లక్ష్మి మిత్రను హాస్పిటల్కి తీసుకుని రాగానే వెంటనే డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. డాక్టర్ గారు, ఎమర్జెన్సీ, త్వరగా త్వరగా మా ఆయనని బ్రతికించండి అనే విధంగా అనగానే వెంటనే ఎమర్జెన్సీ వాడికి తీసుకెళ్ళిపోతూ ఉండగా, లక్ష్మి నువ్వు ఎలాగైనా టెండర్ గెలవాలి, అమ్మ నీపై పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు గెలిపించాలి. ఇప్పుడు నువ్వు నా గురించి కాదు ఆలోచించాల్సింది, ఆ టెండర్ గురించి. లేదండి, మీరు నాకు ముఖ్యమండి. ఆ టెండర్ ఏముందండి, ఈరోజు కాకపోతే ఇంకో రోజు మనం గెలుస్తాం కదా. కానీ అమ్మ నమ్మకం పోతుంది లక్ష్మి, నాకు అలా ఇష్టం లేదు. ఎలాగైనా నేను బ్రతుకుతాను లక్ష్మి, నువ్వు ఎలాగైనా ఆ టెండర్ గెలవాలి. ఇక్కడ నుండి వెళ్ళు లక్ష్మి, ఎందుకంటే నువ్వు ఆ టెండర్ గెలిచి తీరాలి అని ఈ విధంగా మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి వెళ్ళలేనండి, ఇప్పుడు నేను మీ పక్కన ఉండటం చాలా ముఖ్యమండి అని ఈ విధంగా అంటూ ఉంటే, లక్ష్మి నా మీద ఒట్టే, నువ్వు వెళ్ళి ఎలాగైనా గెలవాలి, నా ప్రాణాలకి ఏం కాదు, నన్ను నమ్ము లక్ష్మి అనే విధంగా అంటూ ఉంటూ ఉంటాడు. సరే అండి, మీ నమ్మకాన్ని నేను గెలిపిస్తాను, కానీ మీరు ఎలాగైనా బ్రతకాలి, బ్రతికి తీరాలి. నీ నమ్మకాన్ని నేను నిలబెడతాను లక్ష్మి, నాకు ఆ నమ్మకం ఉంది అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉండగా అప్పుడే ఈ విషయం వెంటనే ఎలాగైనా జానుకి చెప్పాలి అని అంటూ వెంటనే జానుకి ఫోన్ చేస్తుంది. హలో, ఎవరు? జాను, నేను జాను. అక్క ఎక్కడున్నావక్క? లక్కీ ఏమో యాక్సిడెంట్ అయిందని అంటుంది. ఏంటక్క నిజంగా యాక్సిడెంట్ అయిందా చెప్పక్క అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే అవును జాను నిజంగానే యాక్సిడెంట్ అయింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా జాను షాక్ అయిపోతుంది. ఎలా అక్క, అవన్నీ ఇప్పుడు నేను చెప్పే అంత టైం లేదు జాను, నేను టెండర్ కోట్ వేయడానికి వెళ్తున్నాను, అత్తయ్య గారిని తీసుకొని మీరు వెంటనే హాస్పిటల్కి రండి. ఏ హాస్పిటల్ అక్క అని అనగానే హాస్పిటల్ పేరు చెప్పగానే ఇక వెంటనే అక్కడ నుండి వెళ్తూ ఉంటారు.
అంతలో అరవింద, ఏమైంది వివేక్, అంత కంగారు పడుతున్నావేంటి? ఏమైంది జాను? బావగారికి వస్తున్న కారికి యాక్సిడెంట్ అయింది అక్కి చెప్పింది. నిజమే పెద్దత్తయ్య అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అరవింద, భగవంతుడా, వాడికే ఎందుకు ఇలాంటి పరిస్థితులు కలగాలో అర్థం కావట్లేదు, పదండి మనం వెంటనే వెళ్దాం అని అంటూ ఇక అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం సరియు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక టెండర్ కోడ్ నేనే వేస్తాను, తక్కువగా నేనే వేస్తాను కాబట్టి నాకే వస్తుంది ఖచ్చితంగా, ఇక ఆ టెండర్ని నేనే దక్కించుకుంటాను అని అనుకుంటూ వెంటనే సరియు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే.
ఆఫీసర్ అందరి దగ్గర నుండి కోట్స్ని తీసుకుంటాడు. అలాగే సరియు కూడా కోట్ని ఎంతో సంతోషంగా ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం హాస్పిటల్కి చేరుకుంటారు. ఐసీయూలో ఉన్న మిత్రను చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది అరవింద. మిత్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. భగవంతుడా, ఇంకా బిడ్డే బయటికి రాలేదు, అప్పుడే మిత్రకు గండాలు మొదలయ్యాయా? ఇప్పుడు గండాల నుండి కాపాడడానికి ఎవరు వస్తారు, ఎవరు దిక్కు? ఎందుకంటే మిత్ర రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ మాత్రమే మిత్రను బ్రతికించగలడు. మరి ఇప్పుడు ఎవరు బ్రతికించగలరు? భగవంతుడా, అసలు ఏంటి ఇలాంటి దుస్థితిని ఎందుకు కలిగిస్తున్నావు? ఇంకా బిడ్డ పుట్టాక ప్రమాదం వస్తే ఆ బిడ్డే కాపాడుతుందని నేను అనుకున్నాను, ఇలా జరుగుతుందేంటి? మిత్రకే ఇలాంటి పరిస్థితులు ఎందుకు రావాలి అని అరవింద అనుకుంటూ చాలా బాధపడిపోతూ, మిత్రకి మాత్రం ఏం కాకూడదు, క్షేమంగా ఉండేలా నువ్వే చూడు భగవంతుడా, నా మిత్రకు ఏమీ కాకూడదు అనే విధంగా దేవుడికి అరవింద ప్రార్థిస్తూ మొక్కుకుంటూ ఉంటుంది చాలా బాధపడిపోతూ. పెద్దత్తయ్య గారు బాధపడకండి, బావగారికి ఏం కాదు, మళ్ళీ మామూలు మనిషి అవుతారు అని జాను ఓదార్చుతూ మాట్లాడుతూ ఉంటే ఇక దేవయాని కూడా అరవిందను ఓదార్చుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం సరియు చాలా సంతోషపడిపోతూ, ఇక ఆ కారు కాలి బూడిదైపోయింది, ఇప్పుడు నాకు ఇక అడ్డెవరు, ఇక ఆ మిత్ర లక్ష్మి అడ్డు తొలగిపోయింది, నాకే ఈ టెండర్ దక్కుతుంది అని ఈ విధంగా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక భూమి మీదే నౌకలు చెల్లిపోయాయి లక్ష్మి మిత్రకు. ఈ పాటికే మీడియాలో న్యూస్లో ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు వాళ్ళ న్యూసే ట్రెండింగ్లో మారుతుంది. కానీ ఆ తర్వాత ట్రెండింగ్ నాదే అవుతుంది. ఈ టెండర్ గెలుచుకున్నాక ఇక ప్రతి చోట నేనే ఒక హాట్ టాపిక్గా మారిపోతాను అని సరియు అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలో ఆఫీసర్ ఇలా అంటూ ఉంటారు, అందరు కూడా టెండర్ కోట్ ఇచ్చినట్టేనా, ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే క్లోజ్ చేసే సమయం అయింది కాబట్టి అని ఆఫీసర్ చెప్పగానే అప్పుడు వెంటనే అందరం కూడా టెండర్ కోట్ని ఇచ్చేసాము, ఇక మీరు క్లోజ్ చేయండి, త్వరగా అనౌన్స్ చేయండి అని ఈ విధంగా అందరు కూడా అంటూ ఉండగా ఇక అప్పుడే క్లోజింగ్ టైం అని ఆఫీసర్ అనబోతూ ఉన్న సమయంలో ఒక్క నిమిషం ఆఫీసర్ అని అంటూ వెంటనే లక్ష్మి అలా ఎంటర్ అవ్వగానే సరియు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అలానే సరియు షాకింగ్గా చూస్తూ కంగారు పడిపోతూ వణికిపోతూ అలానే లక్ష్మిని చూస్తూ ఉంటే how is it possible, ఎలా వచ్చింది? అయినా కార్లో మిత్ర లక్ష్మి ఇద్దరు కాలిపోయారు కదా, కాలి బూడిదైపోయారు కదా, మరి ఎలా వచ్చారో? సంథింగ్ is wrong, ఏం జరుగుంటుంది అని చాలా కంగారు పడిపోతూ సరియు అనుకుంటూ ఉంటుంది.
ఇక చేతిలో ఫైల్ తీసుకొని ఆఫీసర్ దగ్గరికి లక్ష్మి వెళ్ళగానే, ఇదిగోండి ఆఫీసర్ గారు, టెండర్ కోడ్ మిత్ర నందన్ గారి తరపున టెండర్ కోడ్ వేస్తున్నాను అనే విధంగా అంటూ వెంటనే టెండర్ కోడ్ని ఇవ్వగానే ఒక్కసారిగా సరియు షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే మిత్ర కూడా బ్రతికే ఉన్నాడా? అసలు ఏం జరుగుతుంది? టెండర్ కోడ్తో ఇలా వచ్చిందేంటి? ఇప్పుడు తన టెండర్ నా టెండర్ ఒకేలా ఉంటుంది కదా, ఇప్పుడు ఏం సమాధానం చెప్పుకోవాలి అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా అప్పుడు వెంటనే లక్ష్మి వచ్చి కూర్చోగానే చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది సరియు. ఇక అప్పుడు ఆఫీసర్ అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు, అందరి కోట్స్ చూసాము కానీ దగ్గరగా ఇద్దరి కోట్స్ మాత్రమే ఉన్నాయి, అది ఎవరంటే లక్ష్మి గారిది సరియు గారిది అని అనగానే ఇక సరియు లక్ష్మి ఇద్దరు ఒకరికొకరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఆఫీసర్ ఏమంటున్నారు, ఇద్దరి కోట్స్ ఒకేలా ఉండడమా? అంటే చాలా దగ్గరలో ఉన్నాయి, ఒక 1% తక్కువ చేసింది కోట్ చేసింది సరియు గారు అని ఈ విధంగా చెప్పగానే తక్కువ 1% నేనే చేశాను కదా, అయితే మీరు నాకు త్వరగా కంపెనీని అనౌన్స్మెంట్ చేసేయండి, నాకు ఇచ్చేసేయండి అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే నువ్వు 1% తక్కువ చేస్తే తను 0% తక్కువ చేసింది, మేము ఆ కంపెనీకి ఎంత పెట్టాలని అనుకున్నామో అంతే ఆ లెవెల్లోనే లక్ష్మి గారు కోట్ చేయడం జరిగింది, ఈ కంపెనీ లక్ష్మి గారికే దక్కుతుంది అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా సరియు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి గారికి కంపెనీని చేతిలో పెట్టగానే అందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, క్లాప్స్ కొట్టి. ఇక వెంటనే కోపంగా అక్కడ నుండి సరియు వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం సరియు అనే విధంగా అనగానే ఇక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. నువ్వే టెండర్ కోట్ని దొంగలించావని నాకు తెలుసు, ఇక టెండర్ కోట్ నేను ఎంత వేశానో కూడా నాకు తెలుసు, అందుకే దానికంటే ఇంకా ఒక 2% తక్కువ చేసి కోట్ చేశాను, అందుకే ఇప్పుడు ఆ కంపెనీ నా చేరువలో ఉంది. నువ్వు ఎంత చేసినా సరే చివరికి ఎవరు గెలవాలో ఆ పై భగవంతుడు ముందే నిర్ణయం తీసుకొని ఉంటాడు. నీ కష్టంతోనే నువ్వు ఎదగాలి సరియో, ఎదుటి వాళ్ళ కష్టంతో ఎదగాలని చూస్తే చివరికి ఇదే జరుగుతుంది, అర్థమవుతుందా అని అనగానే ఇక సరియో కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మిత్రమందన్ చేతిలో మరోసారి ఓడిపోయిన సరియో అని అంటూ మీడియా అలా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటే ఇక కోపంగా అక్కడి నుండి సరియు వెళ్ళిపోతూ ఉంటుంది.